వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో నందిగామ మాజీ శాసనసభ్యులు డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఉపాధి కోసం నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరికి పని కల్పించాలని, ముఖ్యంగా 30% మహిళలకు మరియు దివ్యాంగులకు ఈ పథకం ద్వారా ఉపాధి కల్పిస్తున్న ఈ కార్యక్రమం 2005 సంవత్సరం నుండి కొనసాగుతుందని తెలిపారు. ఈ పథకంలో భాగంగానే చందర్లపాడు మండలం వివరింతలపాడు గ్రామానికి చెందిన అబ్బూరి మాధురి అనే మహిళ గ్రామంలో మహిళా మేట్గా పనిచేస్తున్నారు. ఆమె ఉపాధి పనులకు వెళితే అదే గ్రామానికి చెందిన ఫీల్డ్ అసిస్టెంట్ మహిళా రవితేజ దూషించారని, మనస్తాపానికి గురైన ఆమె ఆత్మహత్య చేసుకున్నారని, ఆమె సెల్ఫీ వీడియో ద్వారా ఆత్మహత్యకు గల కారణాలు వివరించారని పేర్కొన్నారు. ఆమె మాటలలో తెలుగుదేశం పార్టీ వీరాభిమాని అని తెలుస్తుందని అన్నారు. ఆమె చావుకు కారణమైనటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మేము పని చేసుకుంటామని చెప్పి అప్లై చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి పని కల్పించాల్సిన అవసరం, పని కల్పించాలి. దీని ఉద్దేశం ఆర్థిక తారతమ్యాలను తగ్గించడానికి, ఖచ్చితంగా 30% మహిళలకి పనులు కల్పించడానికి, ఎవరన్నా దివ్యాంగులు ఉంటే వాళ్ళకు కూడా పని కల్పించడానికి ప్రత్యేకమైన కార్డులు ఇచ్చి వాళ్ళకి తగ్గ పనులు అప్పచెప్పడానికి ఏర్పాటు చేసినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమం 2005వ సంవత్సరం నుంచి కూడా కొనసాగుతున్నది. ఈ పథకంలో భాగంగా నందిగామ నియోజకవర్గంలో చందర్లపాడు మండలంలో విపరింతలపాడు గ్రామం నుంచి ఒక మహిళ ఉపాధి పనులకు వెళితే ఫీల్డ్ అసిస్టెంటు దూషించారని చెప్పి ఆత్మహత్య చేసుకున్నారు. ఆవిడ ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. రిలీజ్ చేస్తూ ఆవిడ ఆత్మహత్య గల కారణాలు కూడా క్లియర్గా తెలియజేశారు. ఆవిడ తెలుగుదేశం పార్టీ వీరాభిమాని, పార్టీ సానుభూతి పరురాలు, యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈ ఉపాధి హామీ పనులకు సంబంధించిన ఫీల్డ్ అసిస్టెంటు తనని అందరి ముందు ఎంత ఘోరంగా అవమానించాడు తెలియజేస్తూ, అక్కడ అంతమంది ఉన్నా కూడా ఏ ఒక్కరూ అతన్ని ఆపలేదని భావించి చాలా బాధపడుతూ తన పరిస్థితిని మొత్తాన్ని తెలియజేస్తూ ఆవిడొక వీడియో రిలీజ్ చేసి పురుగుమందు తాగి దురదృష్టవశాత్తు మరణించారు. ఆవిడ చెప్పే విషయాలు ఖచ్చితంగా మనందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తాయి.
BHARATHA VANITHA TV.